ఓం దుమ్ దుర్గాయ నమః. దోస్తులు అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. దోస్తులు అందరికీ కూడా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు, దేవీ నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. అందరికీ కూడా దుర్గా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకొని అమ్మవారి గురించి నాకు తెలిసిన సమాచారం మీకు అందిస్తాను. మీకు వీలైనంత మేరకు మీరు అమ్మవారికి మీకు తోచినంత పూజా సేవ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని, మీరు మీ కుటుంబ సభ్యులతోటి ఆయురారోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలతోని ఆనందంగా వర్ధిల్లాలని నా ఈ చిన్ని ప్రయత్నానికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలండి. ఫ్రెండ్స్, మనము ఈ దేవి నవరాత్రులలో 9 రోజులు 9 నవరాత్రులు కదా, ఈ 9 రోజులు కూడా అమ్మవారికి ఏ ప్రసాదం సమర్పిస్తే బాగుంటుంది, అమ్మవారికి ఏ రంగు దుస్తులు అంటే ఏ రంగు దుస్తులలో అమ్మవారు మనకు దర్శనం ఇవ్వబోతున్నారు అని నేను ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియోలోకి ఎవరైతే వచ్చారో, మన ఛానల్కి కొత్తగా ఎవరు వచ్చారో మీకు సాదర స్వాగతం అండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మొత్తం వీడియో చూశాక మీ భావాన్ని ప్రకటించండి. ఓకేనా? ఓం దుమ్ దుర్గాయ నమః అని కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. 2025 సెప్టెంబరు 22వ తారీఖు అనగా సోమవారం. సోమవారం రోజున అమ్మవారు అంటే బెజవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అయినా మరియు మీకు దగ్గరగా ఉన్నటువంటి ఏ కనకదుర్గాదేవి ఆలయంలో కూడా ఈ అవతారాలు తప్పకుండా అమ్మవారు అవతరిస్తారు అని, అమ్మవారు ఆ రూపంలో దర్శనమిస్తారు అని తెలియజేస్తున్నాను. సోమవారం రోజు బాల త్రిపుర సుందరీ దేవి అంటే అమ్మవారు ఒక 13 సంవత్సరాల బాలిక రూపంలో లేత గులాబీ రంగు పట్టు పరికిణిలో మనకు దర్శనమిస్తారు. ఫ్రెండ్స్, మనమైతే సోమవారం రోజు మనము అమ్మవారికి సమర్పించాల్సినటువంటి ప్రసాదాలు ఏంటంటే పరమాన్నం అండ్ పులగన్నం, ఈ రెండు కూడా మనము అమ్మవారికి సమర్పించి మనం అమ్మవారి ఆశీస్సులు అందుకోవచ్చు. 2025 సెప్టెంబరు 23వ తారీఖు ఈరోజు అమ్మవారు మనకి గాయత్రీదేవి అవతారంలో మనకు దర్శనమిస్తారండి. మనం అమ్మవారికి సమర్పించవలసినటువంటి ప్రసాదాలు పులిహోర, అల్లంగారెలు. అమ్మవారైతే కాషాయపు రంగు దుస్తులలో మనకు దర్శనమిస్తారు. 2025 సెప్టెంబరు 24వ రోజు మీకు అంటే ఏంటి, బుధవారం. బుధవారం రోజు మనకు అమ్మవారైతే కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదండి. ఆ యొక్క అన్నప్రసాదాన్ని మనకు అందించేటువంటి అమ్మవారు అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఆ రోజు మనం సమర్పించుకోవాల్సినటువంటి ప్రసాదాలు కట్టె పొంగలి, దద్దోజనం. అమ్మవారు అయితే మనకి గంధం రంగు చీరలో, పసుపు రంగు చీరలో దర్శనమిస్తారన్నమాట. ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా ఎవరైనా మర్చిపోతే ఒక లైక్ చేయండి. 2025 సెప్టెంబరు 25వ తారీఖు అమ్మవారైతే మనకి కాత్యాయని దేవి అమ్మవారి రూపంలో దర్శనమిస్తారు. మనము సమర్పించుకోవాల్సినటువంటి ప్రసాదాలు రవ కేసరి మరియు చెరుకు అప్పాలు. చెరుకు రసంతో చేసినటువంటి అప్పాలని మనం అమ్మవారికి ప్రసాదంగా సమర్పించాలి. అమ్మవారైతే మనకి ఎర్రటి రంగు చీరలో దర్శనమిస్తారండి. ఫ్రెండ్స్, 2025 సెప్టెంబరు 26వ తారీఖు శుక్రవారం అండి. చక్కగా శుక్రవారము ఆ రోజు అమ్మవారు మనకి మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తారు. మనము సమర్పించవలసినటువంటి ప్రసాదాలు పాయసం మరియు చక్కెర పొంగలి. ఆ రోజైతే అమ్మవారు మనకు చక్కగా పింక్ కలర్ అంటే ముదురు గులాబీ రంగు, రాణి కలర్ అంటారు చూడండి, ఆ యొక్క వస్త్రంలో దర్శనమిస్తారనమాట. ఫ్రెండ్స్, మరి అమ్మవారి ఆశీస్సులు మనకి ఖచ్చితంగా ఉండాలి. మీరు దేవీ నవరాత్రులలో ఏ రోజు చేసినా చేయకపోయినా కనీసం ఆ రోజైనా శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని ఆజ్ఞాపిస్తూ మరియు అర్జిస్తున్నాను. ఎందుకంటే మీరందరూ బాగుంటే నాకు ఆనందం కనుక. ఫ్రెండ్స్, ఇక్కడ 2025వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తారీఖు అనగా శనివారం. శనివారం రోజు అమ్మవారైతే లలిత అమ్మవారు, శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి అవతారంలో మనకు దర్శనమిస్తారు. ఆ రోజు మనము సమర్పించాల్సినటువంటి ప్రసాదాలు శనగలు, అంటే నానబెట్టిన శనగలు ఉంటాయి కదండి అవి, మరియు రవ్వ కేసరి. చక్కగా అమ్మవారైతే బంగారు రంగు అంటే గోల్డ్ కలర్ ఉంటుంది కదండి, గోల్డ్ కలర్ శారీలలో అమ్మవారు దగద్ధాయమానంగా మనకి దర్శనమిస్తారనమాట. అమ్మవారి ఆశీస్సులు, లలిత అమ్మవారి ఆ యొక్క రూపు మనం దర్శించామంటే మన జీవితంలో మనకు తిరుగు అనేటువంటిది ఉండదన్నమాట. ఫ్రెండ్స్, 2025 సెప్టెంబరు 28వ తారీఖు అనగా ఆదివారం. ఆదివారం రోజైతే అమ్మవారు మహాచండీ అవతారంలో మనకు దర్శనమిస్తారు. ఆ రోజు మనం సమర్పించవలసినటువంటి ప్రసాదాలు వడలు, కట్టె పొంగలి. అమ్మవారైతే ఎర్రటి రంగు చీరలో మనకి చండీ అవతారంలో దర్శనమిస్తారనమాట. సెప్టెంబరు 29వ తారీఖు 2025వ సంవత్సరంలో తిరిగి మళ్ళీ సోమవారం స్టార్ట్ అయిందండి దేవీ నవరాత్రులు. మళ్ళీ సోమవారం వచ్చేసింది. ఆ రోజైతే మూలా నక్షత్రం ఉండడం వల్ల అమ్మవారు సరస్వతీదేవి అవతారంలో మనకు దర్శనమిస్తారు. చదువుల తల్లి సరస్వతీదేవి ఆశీస్సులు ఒక చదువుకునేటువంటి పిల్లలకే కాదు, అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు మనకి. జ్ఞాన సరస్వతి కదా, మరి అలాంటి జ్ఞానం మనందరికీ ఉండాలి. అందరూ ఆ రోజు ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోండి. జ్ఞానవంతులుగా మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి. అమ్మవారికి మనం పెట్టవలసినటువంటి ప్రసాదాలు పులిహోర మరియు పాయసం. అమ్మవారు అయితే చక్కగా తెల్లటి రంగు చీరలో చక్కగా మనకి దర్శనమిస్తారు. మనందరం కూడా ఆమె ఆశీస్సులు తీసుకొని జ్ఞానవంతులుగా ఎక్కడ మనం ఒక మంచి మాట మాట్లాడినా, మనం ఏమి చేసినా కూడా జ్ఞానం అనేటువంటిది ఉండి చక్కగా ఆనందమైనటువంటి జీవితాన్ని అనుభవించేలాగా అమ్మవారు మనకు ఆశీస్సులు ఇస్తారు. తప్పకుండా తీసుకోండి. ఫ్రెండ్స్, మంగళవారం 2025వ సంవత్సరం సెప్టెంబర్ 30వ తారీఖు అంటే
మంగళవారం అండి. ఆ రోజు అమ్మవారైతే మనకి ఎవరైతే తెలంగాణలో బతుకమ్మ పండుగ చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ రోజు బతుకమ్మలో ఆఖరి రోజు దుర్గాష్టమి అనమాట. చక్కగా సద్దుల బతుకమ్మ అని సెలబ్రేట్ చేస్తారు. దేవీ నవరాత్రులు జరుపుకునేటువంటి వాళ్ళైతే ఆ రోజు అమ్మవారు మనకి దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తారు. మనం సమర్పించవలసినటువంటి ప్రసాదాలు పరమన్నము, చక్కెర పొంగలి. అమ్మవారైతే నిండు ఎరుపు రంగులో, అంటే ఎర్రటి రంగులో కొంచెం ముదురు అనమాట. అంటే అటు మెరూను కాదు, ఇటు ఎరుపు కాదు, అలాంటి వస్త్రంలో మనకి దర్శనమిస్తారు. మనకు ఆ అమ్మవారి ఆశీస్సులు, ధైర్య సాహసాలు మనకి ఖచ్చితంగా అమ్మవారు ఒక కొన చూపు చూసిన మన జీవితంలో అద్భుతమైనటువంటి ధైర్యం మనము సిద్ధిస్తుంది మనకి. అది ఉంటే చాలు, ఎక్కడైనా తిరుగు అనేటువంటిది ఉండదన్నమాట. అంటే ఒక ధైర్యం ఎట్లొస్తుంది? మంచి పనులు చేసినప్పుడు మనం మంచి పనులు చేస్తాము, ధైర్యంగా బ్రతికేస్తూ ఉంటాం అన్నమాట. అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా తీసుకోండి. ఫ్రెండ్స్, సెప్టెంబరు నెల ముగిసింది. ఇక్కడ మనం అక్టోబర్లోకి అడుగు పెడుతున్నాం. 2025 సంవత్సరంలో అక్టోబరు 1వ తారీఖు ఆ రోజు అమ్మవారు మహిషాసురమర్దిని రూపంలో మనకు దర్శనమిస్తారు. మనమైతే అమ్మవారిని ఖచ్చితంగా దర్శించుకోవాలండి. ఏ రోజు మీరు చేసినా చేయకపోయినా ఈ దుర్గాష్టమి, మహానవమి అండ్ విజయదశమి రోజు అమ్మవారి ఆశీస్సులు, ఆ యొక్క దుర్గాదేవి అవతారం, మహిషాసురమర్దిని అవతారం, శ్రీరాజరాజేశ్వరి అవతారం ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సిందే. ఆ రోజు మనము పులిహోర ప్రసాదము మరియు కట్టి పొంగలి సమర్పించుకోవాలి. అమ్మవారైతే ఎర్రటి రంగు లేదా బ్రౌన్ కలరు, అంటే కాఫీ కలర్ ఉంటుంది కదండి అలా, లేకపోతే నల్ల రంగు, ముదురు ఎరుపు రంగు అంటే మెరూన్ కలర్ వస్త్రాలలో మనకి దర్శనమిస్తారండి.
లాస్ట్ రోజు అండి దేవ నవరాత్రులలో 2025 సంవత్సరం అక్టోబర్ 2 తారీఖు. ఆ రోజు అయితే గురువారం వచ్చిందండి. శ్రీ రాజరాజేశ్వరి అవతారంలో అమ్మవారు మనకు చాలా ప్రశాంతమైనటువంటి అవతారంలో దర్శనమిస్తారు. మనం సమర్పించుకోవాల్సినటువంటి ప్రసాదాలు పులిహోర, రవ్వ కేసరి, తీయటి గారెలు మన అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించుకోవాలి. అమ్మవారైతే ఆకుపచ్చటి రంగు వస్త్రాలలో మనకి దర్శనమిస్తారు. ఖచ్చితంగా అమ్మవారి నవరాత్రులు చేసుకుంటే చాలా మంచిదండి. కుంకుమ పూజలు అవి సెలబ్రేట్ చేస్తారు. మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి కుంకుమ పూజలో మీరు పాల్గొనండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఫ్రెండ్స్, నేనైతే నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇచ్చాను. మీకు లైక్ చేయాలనిపిస్తే చేయండి. అండ్ ఎవరైతే మొత్తం ఫుల్ వీడియో వాచింగ్ చేశారో మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను మీ సుజాత. మీకు నాకు అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందాలని ప్రార్థన. Thanks for watching.